సోమవారం రోజు మొగిలిపేట గ్రామంలో మా రైతులందరూ కలిసి రుణమాఫీ విషయంలో, రైతు భరోసా విషయంలో కాంగ్రెస్ గవర్నమెంటు మోసపూరిత హామీలు ఇచ్చి రైతులు మోసం చేసిందనే దాని ఉద్దేశంతో కలెక్టర్ గారిని కలుద్దామని చెప్పి పోయే కార్యక్రమంలో రైతులని, అలాగే అక్కడ మాజీ సర్పంచ్ అయినటువంటి నాగరాజు గారిని సోమవారం రోజు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించి వాళ్ళని అక్కడనే సాయంత్రం దాకా ఉంచుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మంగళవారం రోజు మా కోరుట్ల శాసనసభ్యులైనటువంటి కల్వకుంట్ల సంజయ్ గారు యువ నాయకులు అసెంబ్లీలో దాన్ని ప్రస్తావన తీసుకొచ్చి దానిపై మాట్లాడడం జరిగితే ఇక్కడ ఆయనకు అవగాహన లేకుండా మాట్లాడని చెప్పి ఇక్కడ కారుకూతలు కూసిన కృష్ణారావు గారు, కనీసం మీరేందో మీ చరిత్ర ఏందో మా కోరుట్ల ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే మీ గురించి మేము నీ గురించి మాట్లాడేంత కూడా లేదు నీకు. ఎందుకంటే మాట్లాడాలంటే అయినా ఇలా మాట్లాడాల్సి వస్తుందంటే మేము సిగ్గుపడుతున్నాము. ఒకటే చెప్తున్నాం కృష్ణారావు గారు, సోమవారం రోజు ప్రజావాణికి మా రైతులందరూ, మా రైతులు, మా మాజీ సర్పంచ్ గారు అందరు కలిపి మా అక్కడ జగిత్యాలకు వెళ్ళే క్రమంలో పోలీసులు సోమవారం రోజు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలిస్తే మేము మా మల్లాపూర్ రైతులను కూడా వాళ్ళకి సంఘీభావంగా పోయి మేము ఏం తప్పు చేసినామని చెప్పి పోలీసులతో మాట్లాడి ఓ కాగితం రాసి ఇచ్చి తీసుకురావడం జరిగింది. అలాగే దాన్ని దృష్టిలో పెట్టుకొని మా సంజయ్ గారు అసెంబ్లీలో ప్రస్తావిస్తే ఆయనకు అవగాహన లేదని మాట్లాడి, ఆయనకు అవగాహన లేదా, నీకు అవగాహన లేదా, గత దశాబ్ద కాలంగా 20 సంవత్సరాలుగా కోరుట్ల కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తూ మీ బాపును ఓడగొట్టిన చరిత్ర మా విద్యాసాగర్ గారికి ఉంది. అలాగే మీ అన్ననటువంటి నరసింహారావు గారిని 3 పర్యాయాలు ఎన్ని వేల ఓట్లతోని డిపాజిట్ కూడా లేకుండా కూడా ఓడగొట్టిన చరిత్ర మా సంజయ్ సార్ గారికి ఉంది. 30-40 వేల ఓట్ల పైచిలుకు, అంటే 30-37 వేల ఓట్లు మీకు వస్తే 70 వేల ఓట్లు మా సంజయ్ గారికి వచ్చినాయి. అయినా మీకు ఎందుకు వస్తలేదో, బుద్ధి వస్తలేదో కానీ ఇకనైనా మీకు బుద్ధి రావాలని చెప్తున్నాము. అధికారంలో మీరు ఉన్నారు కనుక ప్రజలకు ఏం చేస్తామో మీకు ఇది చేస్తామని చెప్పండి తప్ప కానీ ఎంతసేపు యువ నాయకుడు మా సంజయ్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తే గతం సహించేది లేదు. ఖబర్దార్ బిడ్డ, అవగాహన లేని మా సంజయ్ సార్కా మీకా మీ అన్నదమ్ముల కోలకైనా కానీ చెప్తున్నాం. ఎందుకంటే మేము మీ గురించి మాట్లాడితే సిగ్గుపడుతున్నాం. ఎందుకంటే ఒక 70,000 ఓట్లు మాకైతే 30,000 ఓట్లు మీకు వచ్చినాయి. పదే పదే మా సంజయ్ సార్కి అవగాహన లేదని మాట్లాడడము మీ అజ్ఞతకు వేలేస్తున్నాం. ఖబర్దార్ బిడ్డ, ఇంకోసారి మా సంజయ్ సార్ గురించి మాట్లాడితే మాత్రం విడిచిపెట్టేయలేదు మిమ్మల్ని. రుణమాఫీ విషయంలో మీరు ఎవరు వచ్చినా సరే మా మల్లాపూర్ మండలంలో ఎంతమందికి వచ్చినాయో ఒక్కొక్కటి ఆధార్ కార్డుతోని, పట్టాదారు పాస్బుక్లతో, మన బుక్ బ్యాంక్ అకౌంట్తో ఇస్తాము. మీరు ఎవరైనా రాని చర్చకు మేము దానికి సిద్ధమని చెప్తున్నాము. 100% చేసామని చెప్పి అసెంబ్లీ సాక్షిగానే మీరు అబద్ధం ఆడుకుంటూ మీ నాయకులు, మీ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు ఇంత పర్సెంటేజ్ కాలేదు, మా ఊళ్ళు ఇంత కాలేదు, మా కాన్స్టిట్యూన్సీ ఇంత కాదని చెప్పంగా కూడా మీరు మళ్ళా మా సంజయ్ సార్ మరి మీద పడడం కరెక్ట్ కాదు బిడ్డ, ఈడికైనా జాగ్రత్తగా ఉండని చెప్పి నోరు అదుపులో పెట్టుకోమని చెప్పి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. జై తెలంగాణ. ఉంటా మాట విషయంలో కూడా మాట్లాడడం జరిగింది. గతంలోనే 1,80,00,000 ఎస్డిఎఫ్ స్టేట్ ఫండ్ నుంచి తీసుకొని ప్రతిపాదనలు పంపించి శాంక్షన్ తీసుకెళ్తే కూడా గవర్నమెంట్ ఏర్పడి దాన్ని పోస్ట్ పోన్ చేపించి మేం చేపిస్తామనే క్రమంలో దాన్ని ఆపడం జరిగింది. దాన్ని అట్లే తాత్కాలికం చేస్తున్నారు కనుక ఆ రైతులను దృష్టిలో పెట్టుకుని కూడా దాన్ని ముందుకు తీసుకుపోయి చేయాల్సిందిగా కోరుతున్నాం. దాని మీద కూడా ఎమ్మెల్యే గారు మేము చేసినామని చెప్పి మాట్లాడితే దాని మీద కూడా అవగాహన లేదని మాట్లాడి మేము సిఎస్ లెవెల్, సెక్రటరీ లెవెల్ తిరుగుతున్నామని చెప్తున్నారు. అది కూడా కరెక్ట్ అయిన వాస్తవం కాదు. గతంలోనే విద్యాసాగరరావు గారు ఉండంగా దాన్ని ప్రతిపాదనలు చేసి ఇంత అమౌంట్ అయితే కూడా 1,80,00,000కు ఎస్టిమేట్ వేయించి పంపిండ్రు. అది అందరికీ తెలుసు. అక్కడ రేగుంట గ్రామ ప్రజలకు, ఆయకట్టు ప్రజలందరికీ తెలుసు. మీరు మాట్లాడంగానే ఏదో ఐదు అనుకున్నారు, తప్పు ముచ్చట అది. ఖబర్దారు.
రుణమాఫీ విషయంలో మోసపూరితమైనటువంటి హామీ చేసిందని, అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఆడిందని చెప్పనని మొగిలిపేట గ్రామంలో రైతులతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళందరి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని చేసి కలెక్టర్ గారికి ప్రజావాణి కార్యక్రమంలో వెళ్దాము అని చెప్పని అనుకున్నటువంటి క్రమంలో ఉద్దేశపూర్వకంగా ఎక్కడ కూడా మన ఇతర మండలాల్లో ఎక్కడ కూడా అరెస్టులు చేయకుండా ఖాళీ ఒక మల్లాపూర్ మండలంలోనే మమ్మలను ఈ మాజీ సర్పంచులను అరెస్టు చేసినట్టుగా చూపించి ఒక బూచి చెప్పి ఈ ఉద్యమాన్ని, రైతు ఉద్యమాన్ని అణిచివేసేటువంటి కుట్ర చేసిర్రు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ నాయకులు. కనీసము పూర్తి స్థాయిలో అవగాహన లేకుండా వాళ్ళకి సంబంధించినటువంటి నాయకుడు కృష్ణారావు రైతులు అరెస్టు కాలేరు, ఇదంతా బూటకం, ఇదంతా అబద్ధము అని చెప్పన్నారు. ఒకసారి మీరు కళ్ళు తెరుచుకొని చూడండి, వందలాది మంది రైతులు మాకు దరఖాస్తులు ఇచ్చినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు చూపిస్తున్నాం. మీరు రైతు ఉద్యమాలను హేళన చేసే విధంగా మాట్లాడకండి. వీలైతే రైతులకు సహాయం చేసే ప్రయత్నం చేయండి తప్ప రైతు ఉద్యమాలను అవహేళన చేసే విధంగా మాట్లాడి మీరు రైతుల యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదు. అట్లాంటి ప్రయత్నం చేస్తే మంచిది కాదు. మీ స్థానిక నాయకులు ఇచ్చినటువంటి సమాచారం వల్లనే మీ దుస్థితి గత 15-20 సంవత్సరాలుగా ఇట్లా ఉన్నది. ఈ స్థానిక నాయకులను నమ్ముకోవడం వల్లనే కాంగ్రెస్ పార్టీ మీకు ఈ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కాలగర్భంలో కలిసిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. అటువంటి వాళ్ళ మాటలు నమ్మి మీలాంటి వాళ్ళ ఒక ప్రకటనల వల్ల మీ నాయకుడు ఓడిపోతూనే ఉన్నాడు. అటువంటి పరిస్థితులు మీ ఉన్నాయి. మీరు ప్రజలకు మేలు చేసే ప్రయత్నం చేయడం కాదు, కానీ చేసే వాళ్ళను అడ్డుకునేటువంటి కుట్రలు చేస్తున్నారు తప్ప ఇంకొకటి లేదు. మా ఎమ్మెల్యే గారు 100కి 100% పూర్తి స్థాయి అవగాహనతో ఏ గ్రామంలో ఎంతమందికి రుణమాఫీ కాలేదు, ఏ గ్రామంలో ఎంతమందికి 2 లక్షలకు పైన ఉన్నది, లక్ష లోపు ఉన్నది, ప్రతి ఒక్క ఆధారాలతో సహా మా ఎమ్మెల్యే గారు స్పష్టంగా పూర్తి అవగాహనతో ఉన్నారు. మీరు అవగాహన రాహిత్యంతో ఉండి మీరు అవాకులు చెవాకులు పేయడం సరైంది కాదు అని చెప్పని మీకు ఇక ముందైనా కానీ మీరు బుద్ధి తెచ్చుకోవాలా అని చెప్పని మేము హితవు పలుకుతున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈ ప్రాంతంలో రైతులకు ఇబ్బంది ఉందని, ఈ ప్రాంతంలో అనేక ప్రజా సమస్యలు ఉన్నాయని, ఈ ప్రాంతంలో అభివృద్ధి విషయంలో కానీ పూర్తి స్థాయి అవగాహనతోటి గౌరవ ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గారు, మా మాజీ శాసనసభ్యులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు ఉన్నారు. ఈ ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారం కోసం వారికి ఉన్న అవగాహన మీకు 1% గిట్ట ఉండి ఉంటే ఇవాళ ఇటువంటి పరిస్థితులు ఉండకపోవు. ఈ ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రాంతంలో పుట్టినటువంటి మా నాయకులకు ఉన్నటువంటి బాధ కానీ, దుఃఖం కానీ మీరు ఇతర ఇతర నియోజకవర్గాలకి వచ్చినటువంటి మీకు ఎందుకుంటది, ఆ బాధ ఎందుకుంటది, ఆ దుఃఖం ఎందుకుంటది, ఒకసారి మీరు అర్థం చేసుకోవాలా, ఆలోచన చేసుకోవాలని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో పుట్టి, ఈ నియోజకవర్గంలో పెరిగి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల పైన అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మా ఎమ్మెల్యే గారి మీద మీరు అవాకులు చవాకులు పెడితే ఇది మంచిది కాదు. ఎందుకంటే మీరు ఇతర నియోజకవర్గాలకి వెళ్ళి వలస వచ్చిన వాళ్ళు, మీరు భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతంలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులను ఎవరైనా ఆశీర్వదిస్తారేమో కానీ మిమ్మల్ని మాత్రం ఎన్నడూ కూడా ఇక్కడ ప్రజలు ఆశీర్వదించడానికి సిద్ధంగా లేరు అనేటువంటి విషయాన్ని మీరు గమనించాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ.